మమ్మీ మమ్మీ మనం పరుపు తీసుకుందాం అనుకున్నాం కదనే, పిన్ని వాళ్ళ పరుపు చూడు ఒకసారి, బాగుంది.
అవునా నే పరుపు తీసుకురా. ఎప్పుడు తీసుకురే మీరు?
మొన్న యశిగాడు ఒక దగ్గర తీసుకుపోయి తీసుకున్నాడే, బాగుంది పరుపు, అడుగుతావు.
యశు.
ఆ, ఏంటి మమ్మీ పిలిచిరు?
ఏం లేదురా, మాకు ఒక పరుపు కావాలి, నువ్వేమన్నా తీసుకొచ్చినావంట కదా?
ఉమ్, ఆ, తక్కువ రేట్లో మంచిగా మంచి బెస్ట్ క్వాలిటీ తోటి మన ముంగటే తయారు చేసి ఇస్తారు. నేను తీసుకోవతా పద. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే స్లీప్ ల్యాండ్ మార్క్ మ్యాట్రెస్ కి అయితే వచ్చేసినాము. దీంట్లో క్వాలిటీ అయితే చెప్పక్కర్లేదు. నేను సెకండ్ టైం వచ్చిన పెద్ద మంది తీసుకొని వాళ్ళకి కూడా మ్యాట్రెస్ కావాలంటే ఇక్కడ క్వాలిటీ చూడండి, చాలా బెస్ట్ ఉంటది. అండ్ ఇక్కడ టూ పిల్లోస్, ఒక బెడ్ ప్రొటెక్టర్ ఇస్తారు. మన ఛానల్ చూపిస్తే ఇంకొకటి పిల్లో ఫ్రీ ఇస్తున్నారు వీళ్ళు. వీళ్ళ దగ్గర లాటెక్స్ మ్యాట్రెస్ అయితే చాలా ప్రీమియం క్వాలిటీ తోటి ఉంటుంది. నేను గుడ్డు పెట్టి దాని మీద కూర్చొని ఎంత ఒత్తినా కూడా గుడ్డు కూడా వలగలేదు. అంత ప్రొటెక్షన్ ఉంటది, అంత స్మూత్ అండ్ కంఫర్ట్ ఉంటది. అండ్ వీళ్ళ దగ్గరకు వచ్చి మీరు ఇక్కడ ఉండి మ్యాట్రెస్ చేయించుకొని మరీ ఇంటికి తీసుకొని వెళ్ళొచ్చు. వీళ్ళకి రెండు బ్రాంచ్లు ఉన్నాయి, ఒకటి మేడిపల్లి, ఇంకొకటి కాచిగూడ. వీళ్ళ దగ్గర బజాజ్ ఈఎంఐ ఆప్షన్ కూడా ఉంది అండ్ టెన్ ఇయర్స్ వారంటీ కూడా ఇస్తున్నారు. ఇంత బెస్ట్ హైదరాబాద్ లో ఏ మ్యాట్రెస్ వాళ్ళు ఇవ్వరు. నేను మళ్ళీ చెప్తున్నా, మీద నంబర్ కి కాంటాక్ట్ అయ్యి మోర్ డీటెయిల్స్ తెలుసుకోండి. బై బై, ఉంటాం అలా.